అదేమనగానే అమ్మా చేస్తాడు అబ్బాయి.
ఎవరా?
ఈ అబ్బాయి.
బాగా చేస్తాడు.
బాగా చేస్తాడు.
అదే ఫిషరీస్ డెవలప్మెంట్ ఆఫీసర్.
ఓయ్.
పోలీస్ స్టేషన్ తరపు నుంచి గుడ్ మార్నింగ్ అందరికీ. మనకి ఈ మధ్యకాలంలో నేషనల్ హైవేలో యాక్సిడెంట్స్ ఇవన్నీ ఎక్కువ అవుతూ ఉండడం చూస్తూ ఉన్నాం. సో ఈ యాక్సిడెంట్స్ అయ్యే క్రమంలో పబ్లిక్కి అవగాహన కల్పించడానికి అని చెప్పి గత మాసంలో, గడిచిన మాసంలో మనకి మాసోత్సవాలు చేసాం, రోడ్డు భద్రతా మాసోత్సవాలు. ఆ మాసోత్సవాల్లో భాగంగా హెల్మెట్ డ్రైవ్లు కానీ, హెల్మెట్ ర్యాలీస్, వితౌట్ హెల్మెట్ జరిగే ఇబ్బందుల వలన జరిగే వాటిని అవేర్నెస్ కోసం హెల్మెట్ ర్యాలీస్ చేస్తున్నాం. ఆటో వాళ్ళకి అవేర్నెస్ కల్పించాం. అట్లాగే దానిలో భాగంగా గౌరవ ఎస్పీ గారు మరియు అట్లాగే మా rural sub division DSP sir, Podalakuru CI గారు వీళ్ళ ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఈ హైవేలో యాక్సిడెంట్స్ తగ్గించాలన్న ఉద్దేశంతో ఒక స్పెషల్ డ్రైవ్ చేయాలని చెప్పి ఇచ్చిన ఆదేశాల మేరకు రోడ్డు మీద ర్యాష్ అండ్ నెగ్లిజెంట్గా డ్రైవ్ చేసిన, రాంగ్ పార్కింగ్, డేంజరస్ పార్కింగ్ చేసిన, వితౌట్ హెల్మెట్, పబ్లిక్ని ఎక్కువ మందిని ఎంతవరకు అయితే పర్మిషన్ ఉందో దానికి మించి పబ్లిక్ని క్యారీ చేస్తున్న ఆటోల పైన కానీ, హెవీ వెహికల్స్ రోడ్డుకి అబ్స్ట్రక్ట్ చేస్తూ ఉన్న పరిస్థితులు, వీళ్ళందరి మీద యాక్షన్ తీసుకునే క్రమంలో ఈరోజు ఒక స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా వాళ్ళపైన బిఎన్ఎస్ సెక్షన్స్, అట్లాగనే ఎంవీ యాక్ట్, మోటార్ వెహికల్ యాక్ట్కి సంబంధించిన సెక్షన్స్ ప్రకారం కేసులు నమోదు చేయడం జరిగింది. సో వీళ్ళని ఫర్దర్గా కోర్టుకి ప్రొడ్యూస్ చేసి వాళ్ళపైన ఫైన్ ఇంపోజ్ చేపించి ఇలాంటి యాక్సిడెంట్స్ ఏవి జరగకుండా ఉండేలాగా పోలీస్ తమ వంతు ప్రయత్నం చేసే క్రమంలో ఈరోజు ఈ స్పెషల్ డ్రైవ్ చేయడం జరిగింది.